హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? వీడియోస్ చాలా లేట్ అయిపోయింది అనమాట. ఈరోజు నా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాను అంతా నేను మీషోలో తీసుకున్నాను, అవే మీకు చూపిస్తున్నాను. లో బడ్జెట్లో అండి, చాలా బాగున్నాయి ఐటమ్స్. నిజంగా చెప్తున్నా, మనం భద్రంగా వాడుకుంటే మాత్రం it's life అనమాట, బాగా వస్తాయి. నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను, సోది సుత్తి లేకుండా. ఫస్ట్ పీటే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, పీట కలసం పెట్టుకోవడానికి కానీ అమ్మవారిని పెట్టుకోవడానికి కానీ పీట బరువుగా ఉందండి, చాలా బాగుంది. బట్ నేను దీని కాస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిగా పే రాశాను, నాకు ఆ పేపర్ కనిపించలేదు. తర్వాత నేను చెక్ చేసి మరలా అన్ని కాస్ట్ నేను మీకు వీడియో పెడతాను, ఎందుకంటే నా ఇంట్లో ఫంక్షన్ జరగడం గురించి నాకు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసినాయి. వీటి కాస్ట్ అట్టపెట్లు అన్నీ చూడాలని ఆతృతతో, అంటే మళ్ళీ బాగోకపోతే రిటర్న్ పంపించాలి కదా, అందుకని అప్పుడే ఓపెన్ చేసేసాను. వాటి మీద కొన్ని ట్యాగ్స్ లేవన్నమాట. పీట నేను పెడతాను తప్పకుండా, కానీ అన్నీ నాకు లో బడ్జెట్లోనే వచ్చినాయండి. టూ ఫిఫ్టీ ఆర్ రెండు వందల డెబ్బై రెండు వందల యాభై సంథింగ్ అలాగా. పీట నాకైతే బాగా నచ్చింది, బరువు ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేకుండా నీట్గా వచ్చిందండి ఫినిషింగ్. ఇదొకటి ఫస్ట్ పీట. తర్వాత నాకు బాగా అలాగే ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. నేను డ్యామ్ షూర్గా చెప్తాను, ప్యాకింగ్ బాగా నీట్గా వచ్చింది. అన్నిటిలోకి నాకు నచ్చిన ఒక ఐటమ్ ఏదైనా ఉందంటే అది ఇదేనండి. అమ్మవారు చూడండి ఎంత లక్ష్మీదేవి ఎంత నిండుగా ఉన్నదంటే పెయింట్ వాసన అలానే వస్తుందండి. మేబీ ఫస్ట్ నేను చేసినప్పుడు స్టాక్ లేదు, తర్వాత మళ్ళీ ఓపెన్ అయింది. ఇప్పుడు అందరూ ఆర్డర్ చేయడం గురించి అనుకుంటా. నాకైతే ఇదిగో చూడండి, తామర పువ్వులోకి వచ్చినారు లక్ష్మీదేవి, బాగుందండి. నాకైతే భలే నచ్చింది. నేను చిన్న సైజులో వస్తుంది అనుకున్నాను, కానీ ఇంత పెద్ద సైజులో వస్తుందని అస్సలు అనుకోలేదు. బాగుందండి నిజంగా. ప్రతి వరలక్ష్మి వ్రతానికని కాదు కానీ ప్రతి శుక్రవారం నాకు స్పెషల్గా అమ్మవారి ఫోటో పెట్టి చేయాలని ఆశ. నా దేవుని గుడిలో అయితే పటం ఉంది, కానీ అది సెంటర్ చేసి పెట్టాలంటే వెంకటేశ్వర స్వామిని ప్లస్ శివుని ఫోటోని జరపాల్సి వస్తుంది. అలా నాకు ఇష్టం లేకే ఆ ఆలోచనతోటి ప్రతి శుక్రవారం చేయాలి అమ్మవారిని పెట్టానని ఇలా చేశాను ఆర్డరు. బాగుందండి, ఇదైతే గుర్తుంది. లాస్ట్లో వచ్చింది, శుక్రవారం వచ్చారు అమ్మవారు మా ఇంటికి లక్ష్మీదేవి. మూడు వందలు అండి ఇదైతే, ఎగ్జాక్ట్లీ మూడు వందలు, త్రీ హండ్రెడ్, ఇంకేం లేదు, వన్ రూపీ కూడా అటు లేదు, మూడు వందలు అనమాట. నాకు అన్నిటిలో లక్ష్మీదేవి అమ్మవారిది బాగా నచ్చింది. ట్రై చేయండి మీరు కూడా. పెద్దగానే వచ్చారండి చూడండి, ఇదిగో నా సైజు, నా సైజ్, నా చెయ్యి ఉంది కదా, చెయ్యి కన్నా అంత బాగుంది, కరెక్ట్గా ఉన్నారు. నెక్స్ట్ ప్యాకింగ్ మాత్రం చాలా బాగా వచ్చినాయండి. ఇవి ఇవి తెలుసు కదండి మీకు, సాంబ్రాణి వేసుకోవడానికి ఇదో ఇలా ఇక్కడ సాంబ్రాణి పెట్టి క్లోజ్ చేస్తే ఇట్లా మూత పెట్టేసి, ఇది కూడా చాలా బాగుందండి ఫినిషింగ్ కానీ, ఇది ఈ చెక్క కానీ బాగా నీట్గా ఉంది. ఇవి ఎందుకు తీసుకున్నానంటే కువైట్లో అవుట్ ఆఫ్ కంట్రీలో ఒక్కొక్కటి రెండు ఒక దినార్ అంటే రెండు వందల యాభై రూపాయలు అనమాట. కానీ నాకు ఇవి నూట డెబ్బై రెండు రూపాయలకి మాత్రమే వచ్చినాయి. కొన్ని అయితే ఐడియా ఉన్నాయి, ఐడియా ఉన్నాయని మీకు రేటు చెప్తున్నాను. ఇవైతే చాలా క్యూట్గా ఉన్నాయండి, బాగున్నాయి కూడా, చాలా బాగున్నాయి. ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి. సైజ్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా ఉన్నాయి, పెద్ద కాదు చిన్న కాదు, మీడియం సైజ్ చూడండి కరెక్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి చూడండి వెంకటేశ్వర స్వామి గారి మధ్యలో ఉన్నారనమాట. పక్కన శంకు చక్రాలు కూడా ఉన్నాయి, చాలా బాగుందండి. ఇది అయితే మెటల్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్, బాగున్నారు కూడా పెట్టుకుని పూజ చేసుకోవడానికి. ప్లస్ చూడండి కింద ఇవి ఇచ్చారు నట్లు బిగించుకోవడానికి, ఊడిపోయినా ఏమన్నా అయినా. సో భయం ఏమీ లేదండి. ఇదిగో చాలా బాగా వచ్చిందండి, బాగున్నది చూడండి. నా దేవుని గుట్లో నేను డెకరేషన్ చేసుకోవడానికి నేను వైజాగ్లో ఉన్నప్పుడు అన్నీ ఇవి ఆన్లైన్లో కాదు విడిగా కొన్నాను. మా ఆయన ఇల్లు మార్చిన ప్రతిసారి, అంటే రెంట్ ఇల్లు తిరుగుతాం కదండి, మార్చిన ప్రతిసారి అవి తేకపోవడం అలా జరిగింది. అప్పుడు డిస్టర్బెన్స్ అయ్యాను, ఇంకా అప్పటి నుంచి తీసుకోలేదు, మరలా ఇప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది చూడండి, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిన ఐటము. చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్ వచ్చిందండి, మగ్గు టైప్ వచ్చిందనమాట. ఇది ధూపం వేసుకునేది, ఇది కూడా. ఇవి చూడండి, దీంతో పాటు ఇవి ఇచ్చాడు. ఇది ఎంతో రేటు గుర్తులేదు. ఇదిగోండి దీనికి హోల్ ఇచ్చాడు అనమాట. దీన్ని వెలిగించి పర్ఫ్యూమ్ బాగా వస్తుందండి సెంట్. దీన్ని వెలిగించి ఇక్కడ దీని మీద పెడితే ఈ పొగంతా కూడా ఇదిగో చూడండి ఇక్కడ నుంచి ఇలా వచ్చి ఇందులో పడి బాగా పొగ వస్తుందండి. నేను చెక్ చేశాను ఆల్రెడీ ఒకటి. ఇది కూడా చాలా బాగుందండి. కొత్త ఇల్లు కానీ ఏ ఇల్లు అయినా కానీ ట్రై చేయండి, తక్కువే పడింది నాకు ఇది. మేబీ నూట నలభై రెండు రూపాయలు నూట డెబ్బై రూపాయలు అలా పడింది, తక్కువే పడింది. ఇది కూడా నాకు బాగా నచ్చింది ఐటమ్ అండి. నేను కొన్ని కొన్ని ఓపెన్ చేశాను, కొన్ని కొన్ని ఓపెన్ చేయలేదు. ఫంక్షన్ ఉండడం గురించి హడావుడి అయిపోయిందండి, అందుకే ఓపెన్ చేయలేదు. చూడండి ఇవన్నీ అమ్మవారి పక్కన డెకరేషన్ చేయడానికే. ఇది కూడా మెటల్ వచ్చినాయి అండి. దీని కాస్ట్ దీని మీదే ఉంది, చూపిస్తు చెప్తున్నాను ఆగండి. దీని మీద కాస్ట్ ఎంత ఉందంటే నూట ఎక్కడ ఉంది, ఆహా, కనిపించట్లేదులేండి, ఉంటుందేమో అనుకున్నా, రేట్ లేదు. ఇవి చూడండి ఎలిఫెంట్స్, అమ్మవారికి మధ్యలో పెట్టి ఇట్లా పక్కన పెడతాం కదండి అలాగా. మెటల్, ఇవి కూడా మెటల్ అనమాట. అమ్మవారిని ఇలా పెట్టి అమ్మవారి పక్కన ఇలా కింద ఇలా పెడతాను, అటు ఒకటి ఇటు ఒకటి అనమాట. మీకు శాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఇలా మెటల్ వినిపిస్తుందండి, మెటల్ జాగ్రత్తగా వాడుకుంటే మాత్రం చెప్తున్నాను కదండి లైఫ్ వస్తాయి. తర్వాత ఇంకొకటి నాకు ఇవి కూడా చాలా బాగా నచ్చినాయి అండి. ఇదిగోండి ప్యాకింగ్ మాత్రం సూపర్ అండి, వెరీ గుడ్. మనం పూజ అయిపోయిన తర్వాత మరలా పూజ కోసం చూడండి ప్యాకింగ్ మాత్రం చాలా నీట్గా ఇచ్చాడు. ఇట్లా అన్ని బాక్సెస్ నేను పైన సదిరేసాను అనమాట, ఇప్పుడు తీయలేను. చూడండి ప్యాకింగ్ చాలా నీట్గా ఇచ్చాడు. అమ్మవారికి లక్ష్మీదేవికి తామర పువ్వు అంటేనే ఎక్కువ ఇష్టం కదండి, ఈ తామర పువ్వులోనే వచ్చిందని చూడండి.
అది ఆయిల్ ఇక్కడ ఇది ఇది ఓపెన్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేసి ఒత్తి ఇందులో వేసి ఆయిల్ వేసి, ఇది బ్రాస్ అండి, ఇత్తడి ఐడియా ఉంది కదా అందరికీ. ఇదైతే ఇనుము రేకు, రేకు అంటారు కదా. చాలా బాగున్నాయండి. ఇదిగో నేను ఇందులో ఇంకా ఓపెన్ చేయలేదు, ఫంక్షన్ హడావుడి గురించి ఓపెన్ చేయలేకపోయాను. ఏదన్నా యూస్ఫుల్ వీడియోసే పెట్టాలని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. చూడండి ఎంత బాగున్నాయో, ఇత్తడి అనమాట. బాగా పెద్ద సైజు కాదు, బాగా చిన్న సైజు కాదు, సరిపడగా ఉన్నాయి. ఫంక్షన్ పండగలు అప్పుడు పెట్టుకోవడానికి మాత్రం చాలా బాగున్నాయండి, నిజంగా చెప్తున్నా. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ఉన్నాయి. నాకైతే భలే నచ్చినాయి. ఇవి కూడా ఆహా, ఇవి టూ హండ్రెడ్ పడ్డాయి, ఇది గుర్తుందండి నాకు. ఇత్తడి కదా, బ్రాస్ గురించి రెండు వందల ముప్పై రెండు వందల నలభై ఆ మధ్యలో పడ్డాయి, గుర్తులేవండి. నేను తర్వాత ఫోన్లో చూసి మీరు ఎవరైనా అడిగితే పెడతాను. అది ఒకటి అన్నిటికన్నా ఫస్ట్ వచ్చిన ఐటమ్ అండి ఇది. ఇందులోనే ఉంది, నేను ఏవి కూడా ఓపెన్ చేయలేదన్నమాట. అన్నీ పండగ రోజు ఓపెన్ చేద్దాం అనేసే ఉన్నానండి. చూడండి ఇది ట్రే. యాక్చువల్లీ ఇది రాఖీ పండగ అని తీసుకున్నాను నేను. మా రాఖీ పండగకి వెళ్ళి దీంట్లో ఒత్తేసి కుంకుమ పసుపు వేయడానికి చాలా బాగుందండి. చూడండి ట్రే, ఇక్కడ రాఖీ పండగ అని తీసుకున్నాను. కానీ రాఖీ పండగ కానీ తీ ఫస్ట్ దానికి యూజ్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదన్నమాట, అవ్వలేదు. అందుకని మొన్నే వచ్చేటప్పుడే కట్టేసి వచ్చేసాను మా అన్నకి. మా తమ్ముడు ఇక్కడికి వచ్చాడు ఫంక్షన్కి, ఆ రోజే కట్టేసాను వాడికి. కాకపోతే హడావిడి అయిపోయింది. చూడండి ట్రే చాలా బాగుంది. ఇది కూడా టూ హండ్రెడ్ ఏం కాదండి. నేను నాకు కొన్ని కాయిన్స్ ఉన్నాయి, కొన్ని కాయిన్స్ ఒక్కొక్క దానికి పనికొచ్చినాయి అనమాట అండి. మళ్ళీ తిరిగి రిపీట్ వీటికి కూడా కాయిన్స్ నాకు యాడ్ అయినాయి అనమాట. చూడండి ట్రే ఒత్తేసి పసుపు కుంకేసి హారతి ఇవ్వడానికి అమ్మవారికి చాలా బాగుంది. చూడండి ఇది కూడా మెటల్ అండి. ఇదిగో ఇందాక నేను వెంకటేశ్వర స్వామిది చూపించాను కదండి, అది బుడ్డది, ఏదది ఇది చిన్నది. ఇదో దీని కింద ఎలా అయితే స్క్రూలు ఇచ్చాడో విప్పుకుని మళ్ళీ తుడుచుకుని బిగించుకోవడానికి, ఈ ట్రే నీట్గా క్లీన్ చేసుకోవడానికి కూడా సేమ్. ఇవి ఓపెన్ చేసుకుని పక్కన పెట్టి ట్రే ఎప్పుడన్నా బాగా పాడైపోయినప్పుడు అలా చేసుకోవడానికి బాగా పెట్టాడు. నాకు నచ్చిందండి ఇది. చూడండి ఇవేనండి మీషో ఐటమ్స్. ఇంకా ఒక్కటి ఉందండి స్పెషల్ అనమాట. అది మధ్యలో ఇలా ట్రే కింద ఉండి చుట్టూరు ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఒక్కటే ఐటమ్ ఉంది. అది something one forty one fifty అది ఆర్డర్ చేశాను. ఆర్డర్ క్యాన్సిల్ అయింది. ఎందు నిమిత్తం క్యాన్సిల్ అయిందో తెలీదు. మళ్ళీ రీ రీ పెట్టాను అనమాట, రీ ఆర్డర్ పెట్టాను. సో ఇవేనండి నా మీషో సామానం అంతా కూడా చాలా తక్కువకు వచ్చినాయి. కొన్ని కొన్ని మనం చాలా ఖర్చు పెడుతూ ఉంటాం అనవసరమైన వాటికి, కానీ దేవుడి పూ సామానానికి నా ఖర్చు పెట్టాలి అనుకుంటే ఇంత తక్కువ తక్కువ అప్పుడప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి మాత్రం కంపల్సరీ పెట్టుకోవచ్చు. నాకు తెలిసి ఇవన్నిటికి ఒక రెండు వేల రూపాయలు అయినట్టున్నాయి అంతేనండి. మ్యాక్సిమం రెండు వేలు రెండు వేలు బిలో అయి అయిని అనుకుంటున్నాను. నేను అన్నీ కౌంట్ చేసుకోలేదు, అంచనా ప్రకారంగా చెప్తున్నాను. ఐటమ్స్లో నాకు నచ్చిన మొదటి ఐటెం లక్ష్మీదేవిది అయితే, తర్వాత పీట, అన్నీ నచ్చినాయి అండి, ఒకటని కాదు అన్నీ నచ్చినాయి, నాకు చాలా బాగా నచ్చినాయి. ఇలా ఇలా పెట్టాలని ఆశ అనమాట. సడన్గా నా వరలక్ష్మి వ్రతం ఆగిపోయింది, మిగతా రెండు వారాలే ఉన్నాయి. ఈ రెండు వారాల్లో నేను కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. చూడాలండి ఏమవుతుందో. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. మీకు కూడా కోడ్ కోడ్ ఏమన్నా కావాలంటే చెప్పండి, లేదా అన్ని రేట్లు ఒక వీడియోలో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెన్షన్ చేసేస్తాను. ఈ వీడియో అంతే అండి. వీడియోస్ కొంచెం లేట్ అయింది, కొంతమంది అడిగారు, కొంతమందికి అది లావణ్య సిస్టర్ తను నన్ను వదిన అంటుంది, ఆ మీ ఇంట్లో ఫంక్షన్ జరిగింది కదా వదిన, వీడియో మీరు పోస్ట్ చేయలేదా, పోస్ట్ చేయొచ్చు కదా అని తను నాకు మెసేజ్ పెట్టింది పనిగట్టుకుని వచ్చి. లావణ్య నువ్వెవరో నాకు తెలియదమ్మా, నిజంగా చెప్తున్నాను, తీసాను రా వీడియోస్ అయితే తీసాను, కాకపోతే అందులో మా అత్త వారి ఫ్యామిలీ వీడియోస్లో చూపించుకోవడం వాళ్ళకి ఇష్టం ఉండదు కొంతమందికి. మా వాళ్ళు అయితే అందరు ఉన్నారు, మా వాళ్ళకి అలా ఏం లేదు, వీడియోస్ పెట్ట పెడతాను అన్నా ఏమనరు, కానీ వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి నేను ఆ వీడియో పెట్టలేకపోయాను అనమాట. వీడియో అయితే ఉంది, ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, బాగా జరిగింది ఫంక్షన్, చాలా బాగా జరిగింది, కానీ పెట్టలేకపోయాను, సారీ. ఇంకొకరు కూడా అడిగారు మీ షార్ట్స్ రావట్లేదు ఏంటి మేడం అని, ఒక ఆయన వెంకటేష్ గారు ఎవరో మరి ఆయన ఎవరో నాకు తెలీదు. అందుకే అండి మా బుడ్డగాడిది, మా బాబుది పుట్టింటి పుట్టు వెంట్రుకలు తీయడం ఫంక్షన్ జరిగింది. సో హడావిడిలో ఇప్పటి వరకు పెట్టలేకపోయాను వీడియో, సారీ. అలాగే నాకు మెసేజ్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఐటమ్స్ కావాలంటే చెప్పండి, కంపల్సరీ కోడ్ పెడతాను.